సైమన్ గతంలో 2025 ఫిబ్రవరి 9 నుంచి ఈ జేపీఎం సంస్థ స్టార్ట్ అయిన కాడ నుంచి మేము దీంట్లో పనిచేస్తూ, డ్రైవర్లను నియమిస్తూ, వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తూ, వాళ్ళకు అన్ని విధాలుగా సహాయపడుతూ, వాళ్ళ అప్లికేషన్స్ అన్ని వెరిఫికేషన్ చేసి మేము మొత్తం సెలెక్ట్ చేసుకున్నాక, మినిస్టర్ గారు వచ్చి ఇక్కడ ఓపెన్ చేసినాక ఈ వెంకట సురేష్ సార్ అని చెప్పేసి ఆయన ఆంధ్ర నుంచి వచ్చాడు. వచ్చి ఆయన తనకు ఇష్టం వచ్చినట్టుగా డ్రైవర్ల పట్ల అసభ్యంగా మాట్లాడటం, ఏదన్నా డ్యామేజ్ అయితే డ్రైవర్ల దగ్గర పైసలు తీసుకొని తన దగ్గరనే జేబీఎం కట్టకుండా, డ్యామేజ్ అయ్యేదేమో జేబీఎం బస్సు, పైసలు తీసుకునేదేమో వెంకట సురేష్. ఆ విధంగా అయితే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర రసీదు కూడా తీసుకోలేదు వాళ్ళు. అవన్నీ ఇట్లా ఫ్రాడ్ చేస్తూ, ఎవరన్నా ఏ డ్రైవర్ అయినా మాకు బాధ ఉంది సార్, ఈ పరిస్థితి ఉంది సార్, ఇట్లా ఉంది సార్ ఇబ్బంది అంటే, నువ్వు మానేవా దొబ్బేవా ఈ నుంచి అని చెప్పేసి మాట్లాడటం జరుగుతుంది. అయితే మేము చాలాసార్లు ఖండించినాం. ఖండిస్తే మీరు కూడా వెళ్ళిపోండి అని చెప్పేసి నేను యాజ్ ఏ సూపర్వైజర్గా ఇక్కడ అసిస్టెంట్ మేనేజర్గా ఆయనకంటే ముందుగా నేను పనిచేస్తూ అందరినీ గ్యాదర్ చేసి ఒక్కడ ఉంచినాక అన్నం కూరలు అన్నీ తయారు చేసి వండి పెట్టే సమయానికి ఆయన వచ్చి తినడానికి రెడీ అయినాడు. అది చాలా అక్రమం సార్. మేము ఫిబ్రవరి నుంచి చేసినటువంటి చాట్లు, 4 నెలల చాట్లు మా దగ్గర ఉన్నాయి. ఈ మన అటెండెన్స్ ఇవన్నీ శాలరీ మాకు ఇంతవరకు శాలరీలు ఇప్పించలేదు సార్. ఏ డ్రైవర్ అయినా కోత మాట్లాడితే తన శాలరీలో శాలరీ కటింగ్ చేయటం, లేకుంటే పిఎఫ్ కావాలని చెప్పేసి పిఎఫ్ కట్ చేసుకోవటం, వాళ్ళ అకౌంట్లో జమ చేయకపోవటం, ఇలాంటి దుర్మార్గమైన పనులు చేస్తుంటే మేము ఇది అన్యాయం అని చెప్పేసి ఖండించినందుకు మమ్మల్ని అందరినీ డ్యూటీల నుంచి ఆయన డైవర్షన్ చేస్తుండు, వేరే అంటే రిమూవ్ చేస్తున్నాడు. ఏ డ్రైవర్ మాట్లాడినా నాకు ఈ డ్యూటీ హార్డ్ ఎందుకు వేసినావు సార్, చాటు యాజ్ పర్ సీనియారిటీ ప్రకారం చాట్ వేయాలి. అయితే నిన్నగాక మొన్న వచ్చిన బ్యాచ్ 15వ బ్యాచ్, 9వ బ్యాచ్ వాళ్ళకు డ్యూటీలు వేస్తారు అనుకున్న డ్యూటీలు. ఈ సీనియర్ ఫస్ట్ బ్యాచ్ల ఐడి నెంబర్ 1 కాడ నుంచి 15, 25 వరకు వాళ్ళకు డ్యూటీలు సీనియారిటీ లాస్ట్కి వేస్తారు వాళ్ళకు డ్యూటీలు. మరి ఏం జరుగుతుందంటే మొత్తం తన ఇష్టం వచ్చినట్టు తన ఇష్టానురాజ్యంగా తన ఇష్టానుసారంగా మాట్లాడుతూ చేస్తున్నాడు. కాబట్టి ఇది చాలా దారుణం సార్. దీన్ని మేము ఖండిస్తున్నాం. మా సమస్యలు ఏందో పరిష్కరించేంత వరకు ఇప్పుడు మాకు జీతాలు రావాలి. తర్వాత రిపీట్లు కొట్టిస్తానికి నేను డబ్బులు ఇచ్చా. నేను, నా పరిస్థితి ఏంటంటే డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి సరే రేపో మాపో వస్తాయి అని చెప్పేసి అంటే మేము డబ్బులు పెట్టాం. రిజిస్టర్లు, ఆఫీస్ మెటీరియల్స్, ఈ జిరాక్స్లు ఇవన్నీ మేము తెచ్చిచ్చాం. స్టాంప్ విత్ స్టాంపు, తర్వాత ఇవన్నీ చిన్న చిన్న ఐటమ్స్ అన్ని తెచ్చాం. 33,000 రూపాయలు నాకు ఎప్పటి నుంచో రావాలి, ఇంతవరకు ఇస్తలేరు సార్. బిల్లు సబ్మిట్ చేసే వాళ్ళందరికీ ఇంతవరకు ఇస్తలేరు. కాబట్టి మేము దయచేసి మీకు దండం పెట్టి మీకు ప్రాధేయపడుతున్నాం ఏంటంటే మా సమస్యలు పరిష్కరించి మాకు రావాల్సిన బకాయిలు మాకు చెల్లిస్తే మీరు చాలా పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారు సార్.
కంపెనీలో 6 మంత్స్ పనిచేస్తున్నాను. జస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ నేను శాలరీ హైక్ అడిగినాను. అడిగినందుకు నువ్వు పైన మేనేజర్ కింద ఫోన్ చేస్తే నువ్వు ఉన్నా కదా ఏం చేస్తావు మాట్లాడుతున్నాడు. పీజేఎఫ్ కూడా ఆపుతున్నాడు. ఏమనంటే జీతం డ్యూటీ బంద్ చేయించినాడు. పీజేఎఫ్ డబ్బులు ఇయ్యను ఏం చేసుకున్నావు మాట్లాడుతున్నాడు. ఆయనకంత మాకెందుకు మరి ఆంధ్ర నుంచి వచ్చిన ఇక్కడ మీ మా వెంకట సురేష్ సారు మేము మంచి చెప్తున్నాం, మంచిగుంటే మంచోళ్ళం. అనవసరంగా ఆంధ్ర నుంచి వచ్చి మమ్మల్ని ప్రయత్నం చేస్తే వేరే ఉంటుంది. ఇంకా మరి దయచేసి మేము నెల 20 రోజులు జీతం చేసిన నా పైసలు నాకు ఇప్పించగలరు. ఈ పూర్తి సౌకర్యం మీకు కావాలంతే.
వెంకటేశ్వర.
Mobility operation manager.
ఏ విధంగా వేధిస్తున్నారు మిమ్మల్ని? ఏ విధంగా వేధిస్తున్నారు చెప్పండి.
ఏ విధంగా అంటే మామూలుగా నేను మన శాలరీ హైక్ అడిగిన, శాలరీ హైక్ లేదంటాడు. వేరే ఒక డిపోలో 18,000 ఇస్తున్నారు, సూర్యాపేట డిపో 15,000 ఇస్తున్నారు. గొడ్డు చాకరీ చేపిస్తున్నాడు. పీజేపీ ఏది సార్ లేదంటే నువ్వు డ్యూటీకి రాక పని చేయంటాడు. ఏమంటే గ్రూప్ డిలీట్ చేస్తాడు. ఆ పద్ధతి ఉన్నదా అనేది డ్రైవర్లకి డబ్బులు చెప్తున్నాడు. ఎవరికాడ మిత్ ప్రూఫ్ మా దగ్గర ఉన్నాయి, అన్ని చూపిస్తాం. ఇంకా ఇన్ని రోజులు ఏదో ఊరుకున్నాం, ఇంకా మనోడు అని చెప్పుకున్నాం. స్టార్టింగ్ లో వచ్చిన కానీ మొత్తం నేనే చూసుకున్నా సురేష్ సార్ని. కావాలంటే సురేష్ సార్ని ఎంకరేజ్ చేయరి చేదే ఎంత క్లోజ్ ఉన్నాడు. 2 మంత్స్ నేనే సార్తో మొత్తం పెట్టి చేసిన సార్కి ఇవ్వాలి. సూర్యాపేటలో ఎక్కడ కూర్చున్నావు ఎక్కడ దాకా మొత్తం చెప్తా డిపోలో.
స్టార్ట్ కాకముందు నుంచి 3 నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాం డ్యూటీ కోసం. ఫస్ట్ బ్యాచ్ నాది, ఐడి నెంబర్ కానీ 012. డ్యూటీ చేస్తున్నాం. డ్యూటీ చేసే విధానం వైపర్ వాటర్ మేమే పోసుకోవాలి, ప్రతిదీ మేమే. ఏదైనా గట్టిగా అడిగితే చేస్తే చేయి, లేకపోతే లేదు అని ఈ విధంగా బెదిరిస్తున్నారు. మొన్న 31కి ఇదే విధంగా అడిగినాం. ఏమని సార్ మాకు 2 స్పెషల్ ఆఫ్లు ఒక నైట్ ఆల్ట్ ఇస్తా అన్నాడు. అదే విధంగా ఇవ్వకుండా 3 నైట్ ఆల్ట్లు వేసిండు. ఇదేం సార్ అని అడిగినందుకు గ్రూప్లో మా డ్రైవర్ల గ్రూప్లో డిస్కషన్ చేసుకున్నందుకు మమ్మల్ని తీసి పక్కన పెట్టిండు. జనవరి 1 నుంచి ఇంతవరకు నాకు డ్యూటీ ఇయ్యలేదు. సరే ఇయ్యపోతే నేను ఇన్ని రోజులు ఇన్ని నెలలు డ్యూటీ చేశాను కదా, ఆ డ్యూటీ చేసినందుకు నాకు ఒక లెటర్ ఇవ్వను, నేను తీసేసిన నువ్వు తప్పుడు అని నాకు ఒక లెటర్ ఇవ్వనండి, నా పని నేను చేసుకుంటా, లేదంటే నన్ను డ్యూటీలోకి తీసుకోమానండి. మామూలు బెదిరింపులు కదా, ఏమన్నా నిన్ను ఎవరు బెదిరించారు, ఇదేంది అదేంది, ఏ ఒక ఐడి కార్డు ఉండదు, ఒక పాస్ సరిగ్గా చేసేది లేదు. యూనివర్సల్ మొబైలిటీ వెంకట సురేష్ మేనేజర్ మాకు, ఈయన మొత్తం ఇట్లా చేస్తుండే, ఏమన్నా గట్టిగా అడిగితే తీసేస్తుండు. ఇంకేందంటే అందరు డ్యూటీలో ఉన్న డ్రైవర్లు కానీ అందరు రావాలని చూస్తున్నారు, కాకపోతే ఈ బెదిరింపులకి గురై ఎవరు రావట్లేదు. అది 8 బస్సులు ఉన్నాయి సార్, 79 బస్సులు ఉన్నాయి. మాకు స్టార్టింగ్ మేము రాక బస్సులు స్టార్ట్ కాముందు నుంచి 26,000 అట్లా చెప్పుకుర్రు శాలరీ. లాస్ట్కి వచ్చేలాగా 20,000 ఇస్తుండు, 20,000 ఇస్తుండు. 1,800 పిఎఫ్ కటింగ్, 255 హెల్త్ అని కట్ చేస్తారు. సరే ఈయన మాకు టయానికి ఇస్తే చాలు, 5వ తారీఖు లోపు అన్నారు. ఇప్పుడు 10, 12 అయినా రావట్లేదు. డ్రైవర్లు అందరూ రావాలనుకుంటారు కానీ భయాందోళనకి చాలా గురవుతారు. ఎక్కడెక్కడో పల్లెటూర్ల నుంచి వచ్చి డ్యూటీలు చేసుకునే పరిస్థితి వచ్చింది. అయినా కానీ వాళ్ళు దేనికి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుర్రు. మీ ద్వారా మాకు న్యాయం జరగాలని మా డ్రైవర్లకి మేము కోరుకుంటున్నాం. అంతే ఇక.
మామ నిలబడరా, నిలబడి, నిలబడి, ఓ బ్రదర్ నిలబడి.
రోడ్డు కూడా లేకుండా అయింది.